గత మూడు రోజులుగా కవిత చేస్తున్నటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యల వలన మొత్తం బీఆర్ఎస్ పార్టీలోనే ఒక ప్రకంపనలు, ఒక సునామీ రేగింది. దాంతో బీఆర్ఎస్ పార్టీ కళావికలమైపోయింది. ఏం చేయాలో అర్థం కాక చివరికి ఆవిడనైతే సస్పెండ్ చేశారు. కవిత కూడా తనని సస్పెండ్ చేయాలనే మరి ఈ విధంగా మాట్లాడిందో లేదో తెలియదు, కానీ రాజకీయ విశ్లేషకులు మాత్రం దీని వెనక ఒక పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది, లేదా ఒక పెద్ద ప్లానే ఉంది, ఇదంతా కూడా ఏదో కావాలని చేస్తున్నట్లుగా ఉంది, కానీ ఇది ఎక్కడా కూడా న్యాచురల్గా అయితే మాత్రం లేదంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఈవిడ బీజేపీలోకి చేరడానికో, కాంగ్రెస్లో చేరడానికో, కొత్త పార్టీ పెట్టడానికో ఏదో ప్లాన్ చేసి ఈ విధంగా మాట్లాడి తనని సస్పెండ్ చేస్తారని ఈ ప్లాన్ చేసిందంటూ కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమొచ్చేసి ఈవిడ వెనకాల కొన్ని శక్తులు ఉన్నాయి, ఈవిడతో పార్టీ పెట్టించి అక్కడ చీలికలు తేవడానికి కూడా ప్లాన్లు జరుగుతున్నాయంటూ కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు కవిత అయితే మాత్రం మా ముగ్గురు కలిసి ఉండడం ఎవరికి ఇష్టం లేదు, పార్టీలో కొంతమంది నేతలు మమ్మల్ని విడదీయాలనుకున్నారు, నాన్న నీ చుట్టేం జరుగుతుందో చూసుకో, నిన్ను నన్ను రామన్నను విడదీయడానికి వాళ్ళందరూ ప్లాన్ చేశారు, అందులో భాగంగానే నన్ను ఇప్పుడు బయటికి పంపించే ప్రయత్నం చేశారు, నేను బయటకు వచ్చేసాను, తర్వాత రామన్న బయటకు వచ్చేస్తాడు, ఆ తర్వాత మిమ్మల్ని పక్కన పడేసి పార్టీని వాళ్ళు హస్తగతం చేసుకుంటారంటూ కొంతమంది పార్టీ నేతల్లే ఆవిడైతే విమర్శించింది. అందులో తిరుమలరావు, హరీష్ రావు, జనార్దన్ రెడ్డి కొంతమంది అయితే ఉన్నారు. వీళ్ళను ఉద్దేశిస్తూ ఆవిడైతే ఆ విధంగా మాట్లాడింది. పార్టీని హస్తగతం చేసుకోవడానికి మనలో చీలికలు తీసుకొచ్చారు, ఇకనైనా జాగ్రత్తగా ఉండండి అంటూ ఆవిడైతే ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేసింది.